హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు స్పెషల్ పచ్చి పులుసు అనమాట. చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైకి కానీ మటన్ ఫ్రైకి కానీ అట్లా ఏ ఫ్రైకి అయినా ఆలు ఫ్రైకి అయినా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను రోల్ తీసుకున్నా అండి. రోట్లో కొన్ని ధనియాలు అనమాట, జీలకర్ర, స్పెషల్ పచ్చి పులుసు అనమాట, ఎల్లిపాయ అండి. ముందు ఇవి దంచేసుకుందాం మనం. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ మెదిగింది కదా, ఇందులో మనం ఏంటంటే టేస్ట్కి సరిపడా గల్లుప్పు, కారం అండి, కచ్చపచ్చ మెదిగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డను కూడా కచ్చపచ్చ అట్లా మామూలుగా అట్లా దంచుకోవాలంతే. ఇట్లా ఇలా కలిపేసుకోవాలన్నమాట మొత్తాన్ని. ఈ పచ్చి పులుసు ఉంది కదండి, పచ్చి పులుసులో మనం ఇది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా పిసికేసుకోవాలి. చాలా బాగుంటుంది పచ్చి పులుసు, కంపల్సరీ ట్రై చేయండి. కొత్తిమీర అండి, మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇది తాలింపు పెట్టేసుకుందాం అండి. అలా పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం తాలింపుకి. ఎండుమిరపకాయలండి, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నమాట, కొంచెం పసుపు అండి. మంచిగా వేగిపోయినాయి కదా, పోసేసుకుందాం ఇప్పుడు మనం. టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అండి.
చాలా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం చేసుకుందామండి. టేస్టీ స్పెషల్ పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.